Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోయేది మహాలక్ష్మి పార్ట్ ఫోర్. ముగ్గురు కార్ దిగి మీటింగ్ జరిగే ప్రదేశానికి వెళ్తారు. అప్పటికే అక్కడున్న బోర్డ్ మెంబర్స్ వారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు ఆ రూమ్లోకి అడుగు పెట్టగానే అందరూ లేచి నిలబడతారు. ఎందుకంటే ఆ కంపెనీలో వాళ్ళకి ఎక్కువ షేర్స్ ఉన్నాయి. అది కాకుండా రాకేష్ వర్మ నేతృత్వం అంటే వాళ్ళందరికీ చాలా ఇష్టం. అతను తెలివే తన కొడుకులకు కూడా వచ్చిందని వారి నమ్మకం. ప్రేమ్ మీటింగ్లని మొదలుపెట్టాడు. అతను చెప్తుంటే అందరూ చాలా శ్రద్ధగా వింటున్నారు. అతని ఐడియాస్ అందరికీ చాలా బాగా నచ్చాయి. కానీ అక్కడ ఉన్న చంద్రకాంత్కు మాత్రం చిన్న అనుమానం కలిగింది. ప్రేమ్, నువ్వు చెప్పింది అంతా చాలా బాగుంది, కానీ నాకెందుకో అవతలి వ్యక్తి మీద కొంచెం నమ్మకం లేదు. ఒకవేళ మనం చెప్పింది అతనికి నచ్చకపోతే అని అనుమానంగా అడుగుతాడు చంద్రకాంత్. ఏంటి నువ్వు అనేది? మన ప్రేమ్ చెప్పడం అవతలి వ్యక్తి దాన్ని కాదనడమా? ఇలాంటి విషయం ఎప్పుడైనా జరిగిందా? మన ప్రేమ్ మాట్లాడడం మొదలెడితే అవతల వ్యక్తి స్టన్ అయిపోవాల్సిందే అని అంటూ క్యారియన్ my boy అంటూ తన కన్ను గీటుతుంది. ప్రేమ్ వైపు చూసి చిన్నగా నవ్వి కళ. కళ నలభై సంవత్సరాలు ఉండగానే ఇంకా అందంగానే ఉంటుంది. ఆమెను చూసిన ఎవరైనా కానీ చొల్లు కార్చకుండా ఉండలేరు. అంత అందగత్తె. ఈ వయసులోనే ఇలా ఉందంటే ఇక వయసులో ఉన్నప్పుడు ఎలా ఉందని అందరూ ఊహించుకుంటూ ఉంటారు ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ. కలవైపు చూసి ఒక్కసారి చిన్నగా స్మైల్ చేసి మళ్ళీ చెప్పడం మొదలు పెడతాడు ప్రేమ్. ఆరడుగుల అందగాడు, పైగా బాడీ బిల్డర్, అమెరికాలో బిజినెస్ కోర్సు పూర్తి చేసి ఇండియాకి వచ్చిన కుర్రాడు. తెలివికి తెలివి, అందానికి అందం. అలాంటి వాడు ఎవరికైనా నచ్చకుండా ఉంటారా చెప్పండి? నిజమే, చంద్రకాంత్ కూడా దాన్ని ఒప్పుకోకుండా ఉండలేకపోయాడు. మీటింగ్ పూర్తయిపోయింది. అందరూ ప్రేమ్ చెప్పిన దాన్ని అంగీకరించారు. అతను చెప్పిన ఐడియాస్ని మెచ్చుకున్నారు. అది చూసిన రాకేష్ వర్మ గర్వంతో మీసాలను సవరించుకున్నాడు. అందరూ తన కొడుకుని పొగుడుతుంటే ఉప్పొంగిపోయాడు. అదే టైంలో రాజ్ కుమార్ని చూసి కొంచెం దిగులు పడ్డాడు. వాళ్ళిద్దరికీ ఆధిపత్యం మీద గొడవలు పడుతున్నాడని విన్నాడు రాకేష్ వర్మ. కానీ ప్రేమ్ అలాంటి వాడు కాదు. తను ఏది చెబితే అది తోచా తప్పకుండా వింటాడు. కానీ అన్నయ్య మీద ఎందుకు గొడవ పడుతున్నాడో అర్థం కావట్లేదు రాకేష్ వర్మకి.
ఏ ఏ అందరూ తొందరగా రండి. చిన్న కోడలు ఇంట్లో అడుగు పెట్టేసరికి అన్నీ సిద్ధంగా ఉంచాలి. లేకపోతే మీ అయ్యగారు ఒప్పుకోరు. అమ్మా, మీరెందుకు స్ట్రెయిన్ అవుతారు? నేను చూసుకుంటా కదా అన్నాడు శాంత మొగుడు అంజి. రాకేష్ వర్మ చిన్న బిజినెస్ మొదలు పెట్టిన దగ్గర నుంచి శాంత తల్లి వాళ్ళిద్దరి దగ్గర పనిచేస్తున్న ఆమె పెద్దదైపోయింది. అందుకే కూతుర్ని ఆ ఇంట్లో పనికి కుదిరించింది. శాంతకి కూడా రాకేష్ వర్మనే పెళ్లి చేశాడు. వాళ్ళ దగ్గర పనిచేస్తున్న నమ్మకస్తుడైన అంజీతో. ఆ కుటుంబం ఆనందమే వారి ఆనందం, ఆ కుటుంబం బాధే వారి బాధగా కూడా మెసులుకుంటున్నారు వాళ్ళిద్దరూ. అంటే ఆ ఇంట్లో అందరికీ గౌరవం, మర్యాద. వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో మనుషుల్లాగే మెసులుతారు. రేయ్, మొదటిసారి మన ఇంటికి చిన్న కోడలు వస్తుంది, నేను దగ్గరుండి చూసుకుంటేనే నాకు ఇష్టం అని అంటుంది గాయత్రి. అమ్మ, మన బాబుకి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు కదా, మరి ఇప్పుడు ఎలా అమ్మా అంటూ తన మనసులో ఉన్న అనుమానాన్ని బయట పెడతాడు అంజి. గాయత్రి అతనికి ఏం సమాధానం చెప్పకపోయేసరికి అంజి అర్థం చేసుకున్నాడు. సరే కానివ్వండి, అందరూ పని త్వర త్వరగా చేయండి, ఈ పాటికి ఈ ఊర్లో అడుగు పెట్టుంటుంది మన చిన్న కోడలు అని అందరినీ అజమాయిషీ చేస్తూ ముందుకు వెళ్ళిపోయాడు అంజి. ఎర్రటి కార్పెట్ మీద అందంగా అలంకరించిన కారు, మెల్లిగా నడుపుతున్న డ్రైవర్, అందులోంచి ఒక బాపు బొమ్మ దిగింది. అందరూ విచిత్రంగా చూస్తున్నారు. పనివారందరూ లైన్లుగా పుష్పాలను ఆ కార్పెట్ మీద నడుస్తున్న ముద్దుగుమ్మ మీద చల్లుతూ ఆమె అందాన్ని కనులతో చూసి ఆస్వాదిస్తున్నారు. అది చూస్తున్న వారందరికీ ఒకే ఒక అనుమానం, ఆమెలో ఏదో తక్కువైంది అని. కాస్త ఎత్తు తక్కువగానే ఉంది కానీ ఆమె కురులను చూస్తే మాత్రం ఆ ఎత్తు కనిపించదు. తాచుపాములాగా మోకాళ్ళ కింద వరకు వేలాడుతూ ఉంటుంది ఆ జడ. నవ్వకపోయినా సొట్టపడే ఆ బుగ్గలు, పట్టుకుంటేనే కందిపోతుందేమో అనేలా ఉండే ఆమె శరీరం, పాలరాతి శిల్పం నడుస్తున్నట్లుగా ఉంటుంది ఆమె అందం. ఎంత అందంగా ఉంటేనే ఆ ముఖంలో నవ్వు లేకపోతే అదే ఎక్కడ ఆమెను చూస్తున్న వారందరికీ అనిపించింది. అందరూ ఆమెను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ముఖ్యంగా గాయత్రి కోడలికి హారతిచ్చి రెండో అంతస్తులో ఉన్న లగ్జరీ బెడ్రూమ్ని ఆమెకి కేటాయించారు. అంతా సర్దుకున్నాక కాంచన కిందకు వెళ్ళి గాయత్రిని ఆలింగనం చేసుకుంది. ఆ ఇంటికి కొత్తగా వచ్చిన చిన్న ఇల్లంతా తిరిగేస్తున్నాడు. మహా అక్కడే ఉన్న బెడ్రూమ్ కిటికీ దగ్గర కూర్చొని తన ఊరు ఉన్న వైపు చూస్తూ నిలబడింది. అంత పెద్ద బంగ్లా తన ముందు కనిపించలేదు కానీ వాళ్ళ ఊరికి వెళ్ళే దారి మాత్రం చాలా బాగా కనపడుతుంది మహాకి.
అటువైపుగానే సూర్యుడు అస్తమిస్తున్నాడు, మరోవైపు ఉదయించడానికి తొందర పడుతున్నట్లుగా. హాయ్ రీడర్స్, మీరందరూ చాలా బాగా మన మహాలక్ష్మిని రిసీవ్ చేసుకున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా బాగా రాయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీ నమి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, స్టోరీని కంటిన్యూ చేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మీరందరూ ఎప్పుడూ నాకు సపోర్టుగా ఉంటారని కోరుకుంటున్నాను.